రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఎంఓయు ప్రకారం వేతనాలు 18,600 ఇవ్వాలని శాంతియుతంగా నిరసన తెలియజేసిన సెక్యూరిటీ గార్డ్స్ సూపర్వైజర్లైన ఎన్ చెన్నయ్య, నాగన్నను అక్రమంగా తొలగించడం అన్యాయమని సీఐటీయూ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వి యేసురత్నం, ఏ నాగరాజు, సీఐటీయూ జిల్లా కార్యదర్శి వి బాలవెంకట్లు అన్నారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డ్స్ సూపర్వైజర్లు విధులు బహిష్కరించి ఆసుపత్రి ఆవరణంలో నిరసన దీక్ష చేపట్టారు. ఈ నిరసన దీక్షకు నాగన్న అధ్యక్షత వహించగా సీఐటీయూ జిల్లా నాయకులు పాల్గొని మాట్లాడుతూ గత 9 సంవత్సరాల నుండి ఈగల్ హంటర్ అనే సంస్థ కాంట్రాక్టర్ సెక్యూరిటీ గార్డ్స్ను దోచుకొని తింటున్నారని, రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయు ప్రకారం వేతనం ఇవ్వమని సర్క్యులర్ జారీ చేసిన కాంట్రాక్టర్ కార్మికులను వేతనాలు పెంచమని అడిగితే అందుకు నాయకత్వం వహించిన వాళ్ళను బెదిరిస్తూ పర్మిషన్ లెటర్ ఎట్లా ఇస్తాడని ప్రశ్నించారు.
సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, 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 సిఐటియు జిందాబాద్, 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 సిఐటియు జిందాబాద్, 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 సిఐటియు జిందాబాద్. సెక్యూరిటీ గార్డ్స్ ఐక్యత, సెక్యూరిటీ గార్డ్స్ ఐక్యత, సెక్యూరిటీ గార్డ్స్ 600, కనీస వేతనం 18,600, ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా చెల్లించాలి, ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా చెల్లించాలి, ఈఎస్ఐ పిఎఫ్ అక్రమ తొలగింపులు, అక్రమ
నా పేరు ఆదిలక్ష్మి నారాయణ. నేను గత 12 సంవత్సరాలుగా నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను. మేము గత కొన్ని రోజులుగా జీతాల కోసం పోరాడుతున్నాము. నిన్న అక్రమంగా చెన్నయ్య, నాగన్న అన్న ఇద్దరు వ్యక్తుల్ని టర్మినేట్ లెటర్ పంపించినారు. అంటే మా కోసం వాళ్ళు పోరాడినందుకు వాళ్ళని తీసేయడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయము? మా కోసమే కదా 18,600 ఇవ్వాలని మేము అడుగుతున్నాము. దీనికోసం ఎంత దూరమైనా వెళ్తాము, ఎన్ని రోజులైనా పోరాడతాం. ఆమరణ నిరాహార దీక్షకైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికైనా దయచేసి కాంట్రాక్టర్స్ 18,600 ఇవ్వాలని, వాళ్ళ టర్మినేట్ లెటర్స్ మళ్ళీ వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్, సూపర్వైజర్ల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే గతంలో గత 10 సంవత్సరాల నుండి ఎంఓయు ప్రకారం వేతనాలు ఇవ్వమని అడుగుతా ఉంటే బెదిరింపులకు గురి చేస్తూ మిమ్మల్ని వేతనాలు అడిగితే తీసేస్తామని చెప్పే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు బెదిరిస్తూ ఉన్నారు. అందుకు మేము ఇక రాష్ట్ర మరి లోకేష్ గారిని కలవడం జరిగింది. అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీని, డిఎంఏ గారిని కలిసిన సందర్భంగా మీకు 18,600 రూపాయలు ఎంఓయు ప్రకారం వేతనం మెన్షన్ చేశాము, మీకు 18,600 ఇస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు చెప్పారు. అందులో భాగంగానే నంద్యాల ఆసుపత్రి సూపరింటెండెంట్ మేడం గారికి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు మేము రిప్రజెంటేషన్లు ఇచ్చాము. ఇచ్చే సందర్భంలో మరి మేము శాంతియుతంగా మరి ఎట్లాంటి పేషెంట్లకు ఎట్లాంటి నష్టం లేకుండా భోజన విరామంలో ఒక 10 నిమిషాలు నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి సూపరింటెండెంట్ గారికి చెప్పాము. ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి ఎస్ఓ గారికి చెప్పాము. అయితే మీరు ఆందోళన చేస్తారనే పద్ధతిలో ఇక్కడ నాయకత్వం వహించినటువంటి సూపర్వైజర్లు అయినటువంటి చెన్నయ్య, నాగన్న అనే సూపర్వైజర్లకు కాంట్రాక్టర్ తరపున ఉన్నటువంటి వాళ్ళు టర్మినేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే జీతాలు అడిగితే, పెంచమని అడిగితే తీసివేస్తాం మిమ్మల్ని టర్మినేటర్ లెటర్ ఇవ్వడం చాలా అన్యాయం. ఇప్పటికైనా ఎంఓయూలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పొందుపరిచిందో ఆ ఎంఓయు ప్రకారం వేతనాలు ఇవ్వాలా, కార్మికులను వేధింపులకు గురి చేయకుండా ఏదైతే నువ్వు టర్మినేషన్ లెటర్ ఇచ్చావో వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, అట్లాగే ఇప్పటికీ పెండింగ్ వేతనాలు 4 నెలలుగా పెండింగ్ వేతనాలు ఉన్నాయి. వెంటనే వీళ్ళకు పెండింగ్ వేతనాలు ఇవ్వాలా, వీళ్ళకి ఏదైతే ఎంఓయూలో పొందుపరిచావో అవన్నీ బెనిఫిట్స్ అన్ని ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము శాంతియుతంగా హాస్పిటల్ ఆవరణంలో ఆందోళన చేస్తా ఉన్నాం. రేపటి నుంచి, ఎల్లుండి నుంచి సెక్యూరిటీ, శానిటేషన్ వర్కర్స్ మిగతా అందరినీ కలుపుకొని, మెడికల్ కాలేజీ వర్కర్లను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి మేము సిఐటి ఆధ్వర్యంలో సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా యాజమాన్యం, మేమేం గొంతెమ్మల కోరికలు కోరడం లేదు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో ఆ ఎంఓయు ప్రకారం వేతనం అడుగుతారో ఉన్నాం. అట్లాగే క్యాజువల్ లీవ్లు, అట్లాగే టర్మినేషన్ లెటర్ ఇచ్చావో నాగన్న, చెన్నైను వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకొని వేతనాలు పెంచాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు బాల వెంకట్, సిఐటి జిల్లా కార్యదర్శి.
నమస్కారం అండి. చెన్నయ్య, నాగన్న వీళ్ళిద్దరూ గత 8 సంవత్సరాల నుంచి లయన్స్లో మేము ఇక్కడ హాస్పిటల్కి వస్తున్నాము. మేము ఒక పుణ్య కార్యక్రమం నారాయణ సేవ చేస్తున్నాము. హాస్పిటల్లో రోగుల యొక్క సహాయకులకు అన్నం పెట్టడం జరుగుతూ ఉంది. గత 8 సంవత్సరాల నుంచి మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ రకరకాల సమయాల్లో మేము ఇక్కడికి వస్తున్నాం. వచ్చినప్పుడు చెన్నై కానీ నాగన్న ఇతర ఏ సెక్యూరిటీ వాళ్ళైనా సరే చాలా చక్కగా వాళ్ళ విధులు నిర్వహించడం కానీ, వచ్చిన పేషెంట్స్తో కోఆర్డినేషన్తో ఉండడం కానీ, డాక్టర్స్తో కానీ ఇటు రోగులతో కానీ చాలా చక్కగా ఉంటున్నారు వాళ్ళు. ఏ రోజు ఎక్కడ కాంట్రవర్సీ ఎప్పుడు చేయలేదు వాళ్ళు. కానీ ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే ప్రాథమిక హక్కు అంటే మనకు మాట్లాడే స్వేచ్ఛను నొక్కేసినట్టు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ బాధ ఏదుందో వాళ్ళు చెప్తున్నారు. చెప్పుకోనికి వాళ్ళకు ఒక వేదిక కావాలా, ఒక స్థలం కావాలా. వాళ్ళు విధులను అడ్డం లేకుండా, ఏ ఏ విధులకు అడ్డం లేకుండా వాళ్ళు ఏదో చేసుకున్నారు. చేసుకున్న దానికి ఇండిసిప్లినరీ యాక్షన్ కింద అంటే క్రమశిక్షణ రహితంగా వాళ్ళిద్దరిని నోటీస్ ఇవ్వడం అనేది చాలా బాధాకరము. వాళ్ళు ఏ రోజు తప్పుగా ప్రవర్తించలేదు, చాలా చక్కగా రోగులతో కానీ, పేషెంట్లతో, అటెండెంట్స్తో కానీ, బయట ఎంతో మందితో కానీ చాలా చక్కగా ప్రవర్తించారు వాళ్ళు. ఏ రోజు భాష తప్పు లాంగ్వేజ్ కూడా ఎక్కడా యూజ్ చేయలేదు వాళ్ళు. అలాంటి వాళ్లకు టర్మినేషన్ లెటర్ ఇవ్వడం అనేది వాళ్ళ యొక్క కాంట్రాక్టర్ యాజమాన్యం వాళ్ళు ఒకసారి పునరాలోచించి, వీలైతే ఒకసారి కూర్చొని మాట్లాడి వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకొని తగు సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని మీడియా ద్వారా వాళ్లకు విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు. నా పేరు పెసల శ్రీకాంత్, నేను లయన్స్ క్లబ్ మెంబర్ని. ధన్యవాదాలు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.